ఈ మధ్య దొంగలు వేటిని వదలడం లేదు. దొంగలకు కాదేది అనర్హం అన్నట్టు బట్టల దొంగలు, బంగారం దొంగలు, విలువైన వస్తువులను దొంగిలించే వారిని చూశాం. కానీ విచిత్రం ఏంటంటే శంకరపట్నం మండలంలోని కన్నాపూర్ గ్రామంలో ఎల్లిపాయలను దొంగిలించాడు ఓ దొంగ. 4 నెలలు కష్టపడి పండించిన పంట దొంగల పాలవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు ఆ బాధిత రైతు. శంకరపట్నం మండలంలోని కన్నాపూర్ గ్రామంలో గుండవేని శంకర్ అనే వ్యవసాయ రైతు తనకుండే భూమిలో ఎల్లిపాయలను సాగు చేశాడు. 4 నెలలు కష్టపడి 40,000 పెట్టుబడి పెట్టి ఈసారి ఎల్లిపాయలకు అధిక ధరలు ఉండడంతో లాభం అధికంగా వస్తుందని ఆశించాడు. కానీ గత రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఎల్లిపాయ మడిని తవ్వుకుని తీసుకుపోయారు దొంగలు. శంకర్ పొలం దగ్గరికి వెళ్లేసరికి వెల్లిపాయ కాడలు చిందరవందరగా ఉండడం చూసి లబోదిబోమన్నాడు. దాదాపు 40,000 రూపాయల ఎల్లిపాయలను దొంగలు తవ్వుకుని ఎత్తుకెళ్లారని వాపోయాడు. దొంగలను త్వరగా పట్టుకోవాలని అధిక వ్యయంతో ఎల్లిపాయలను సాగు చేశానని శంకర్ అంటున్నాడు.
కన్నాపూర్ మాది, శంకరపట్నం మండలం, కరీంనగర్ జిల్లా. నిన్న దొంగలు పడి మా ఎల్లిపాయలు అన్నీ పీక్కపోయారు. దాదాపుగా 40-50 వేల నష్టం కలిగించారు. పోలీసులు కంప్లైంట్ కూడా ఇచ్చిన, కాకపోతే పోలీసులు చర్య తీసుకోవట్లేదు. దయచేసి పోలీసులు చర్య తీసుకొని ఆ దొంగలను పట్టుకొని మాకు న్యాయం జరిపించాలి.